Praise the lord. మే ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు నూట పదహారు ఆరో వచనము. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు నమ్మదగినవాడు. మీరు కృంగుతున్న పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. ఆయన మిమ్మల్ని రక్షించును. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. దేవుడు నమ్మదగినవాడు. మీరు కృంగుతున్న పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. ఆయన మిమ్మల్ని రక్షించును. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. ఎవరైతే దుఃఖంలోనూ వేదనలోనూ వారికున్న పరిస్థితులను బట్టి సతమతమవుతున్నారో వాటి అన్నిటి నుండి యెహోవా మిమ్మల్ని విడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.